Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, సేమ్ నేమ్ మీద ఉంటుంది. ఈ రోజు మనం పోచంపల్లి సిల్క్ సారీస్ చూడబోతున్నాం. పోచంపల్లిలో సెమీ పట్టులో ఒక ఒక వెరైటీ ఉంది అండ్ సిల్క్ సారీస్లో ఒక వెరైటీ ఉంది. నేను పోచంపల్లి రెండు వెరైటీస్ కూడా మీకు లాస్ట్ టైం చూపించాను. పోచంపల్లి సిల్క్ వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. పోచంపల్లి సెమీ పట్టులో వచ్చేసరికి వన్ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఉంటుంది. మళ్ళీ రీస్టాక్ కూడా నేను చేపిస్తున్నాను, టైం పడుతుంది ఒక టూ డేస్ తర్వాత. మళ్ళీ సేమ్ కలెక్షన్ చాలా మంది అడుగుతున్నారు కదా, అవి కూడా వచ్చాయి, అవి కూడా నేను చూపిస్తాను. ఇవైతే మాత్రం కంపల్సరీ డ్రై వాష్ అయితే చేయించుకుంటే కనుక చాలా మంచిగా కనిపిస్తాయండి, అసలు డౌటే లేదు. మీ అందరికీ తెలుసు ఎంత ఫాస్ట్గా ఈ సారీస్ అనేది సేల్ అయిపోతాయి అనేసి. ఓకే, చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, అన్ని డీటెయిల్స్ కూడా మీకు అర్థమవుతాయి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ పెట్టాము, త్రీ నెంబర్స్కి వాట్సాప్ అయితే ఉంటుంది, టూ నెంబర్స్కి మాత్రమే గూగుల్ పే అండ్ ఫోన్పే ఉందండి. ఇక్కడ ఫస్ట్ నెంబర్కి, సెకండ్ నెంబర్కి, థర్డ్ నెంబర్కి కనుక మీరు ఎవరైనా కాంటాక్ట్ చేస్తే మేము ఏ నెంబర్కి పే చేయాలి అనేది చెప్పేస్తాం. ఈ శారీస్కి సంబంధించి స్నాప్స్ అన్ని కూడా మా స్టేటస్లో పెడతాం, మా స్టేటస్ కూడా మీరు ఫాలో అవ్వండి. అలాగే మేము ఈవినింగ్ నుంచి లైవ్ కూడా పెట్టాలి అని అనుకుంటున్నాం. అంటే ఈవినింగ్ కొంచెం అందరూ కూడా ఫ్రీ అవుతారు కాబట్టి సెవెన్ ఓ క్లాక్ అని అనుకుంటున్నాము. ఆ టైంలో పెడితే కనుక ఆఫీస్ నుంచి వచ్చే వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చిన శారీస్ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ప్రజెంట్ అయితే మాత్రం మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఈ శారీ వచ్చేసి నెంబర్ వన్. ఓకే, శారీ ఒక్కసారి మొత్తం చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. తను ఒకసారి చూపిస్తుంది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. శారీ అయితే మాత్రం స్టిఫ్నెస్ ఉండదండి, చాలా ఫాలింగ్ మెటీరియల్ అయితే ఉంటుంది. శారీ నెంబర్ వన్ మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను, బోర్డర్స్ కానీ శారీ అంతా ఎలా వచ్చింది అనేది. పైన మాత్రం మనకి ఎక్స్ట్రా బోర్డర్ ఇచ్చారు. పైన చూడండి, మీకు పోచంపల్లి డిజైన్లో చక్కగా మనకి ఇంకొక డిజైన్ కూడా యాడ్ అయ్యింది. అలాగే మనకి మిడిల్ పార్ట్లో అంతా కూడా జిగ్జాగ్ స్టైల్లో ఉంది. శారీ టోటల్గా ఆల్ ఓవర్ ఈ స్టైల్లో ఉంటుంది. దీంట్లో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. పళ్ళు ఓకే కనిపిస్తుంది కదా, పళ్ళు అనేది మీకు ఈ స్టైల్లో ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్ మీద బోర్డర్ అనేది ఇచ్చారు. ఇంకా మిగిలిన శారీస్ అన్ని కూడా నేను ఇలా పెట్టుకుని చూపిస్తాను. వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ అన్ని కూడా మా స్టేటస్లో ఉంటాయి, మీరు మా స్టేటస్లో చూడొచ్చు. నెక్స్ట్ శారీ నెంబర్ టూ వచ్చేసరికి గంధం కలర్ అండి. మీకు కెమెరాలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో same as it is colour ఉంటుంది అనమాట. సేమ్ అండి, టోటల్ శారీ అంతా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఒకసారి కింద వరకు చూపించమా, సేమ్ శారీ. మీరు స్క్రీన్ షాట్ మాత్రం నంబర్తో సహా కంపల్సరీ పెట్టాలి, నంబర్ లేకుండా మాత్రం పెట్టొద్దు. ఎందుకంటే ఇవి లాస్ట్ టైం కూడా ఒక one and half month back కూడా మనం తెప్పించడం జరిగింది. అప్పుడు వేరే నెంబర్ ఉంటుంది, ఇప్పుడు వేరే నెంబర్ ఉంటుంది. మళ్ళీ పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు అడిగిన సారీస్ని మీకు ఇవ్వాలి అంటే మాత్రం కంపల్సరీ ఇట్లా ఇదే నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. ఓకే, బాగున్నాయండి సారీస్ అన్నీ కూడా. ఈ సారీకి మీకు పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను.
పళ్ళు అనేది గ్రీన్ కలర్, శారీ వచ్చేసి గంధం కలర్, శాండిల్ ఎల్లో కలర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సెల్ఫ్ లైన్స్ కనిపిస్తుంది కదా, సెల్ఫ్ లైన్స్లో వచ్చింది. శారీ టోటల్ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి స్నాప్స్ కూడా ఉన్నాయి. అట్లాగే మాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, ఇన్స్టాగ్రామ్ కూడా మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాము. ఇది వచ్చేసి మనకి కల్నీత అండి. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్నీ కూడా కల్నేతలో ఉంటాయి. కల్నేత అనేసరికి మీకు బాగా బ్రైట్ కలర్ ఏమీ ఉండదండి, కొంచెం లైట్ కలర్లోనే ఉంటుంది అనమాట. ఎందుకంటే రెండు కలర్స్ మిక్స్ అయ్యేసరికి అంత డార్క్ కలర్ అయితే మీకు కనిపించదు. ఇది pink and blue colour mixed colour వచ్చింది. ఈ కలర్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్తో బోర్డర్ ఇచ్చారు. నేను మళ్ళీ మీకు దగ్గరగా ఒకసారి చూపిస్తాను. డిజైన్ కూడా మీరు చక్కగా క్లియర్గా చూసుకోవచ్చు. కల్నీత బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బ్రింజాల్ కలర్లో ఉంటుంది. శారీలో బోర్డర్ వచ్చేసరికి మనకి ఈ స్టైల్లో బోర్డర్ ఇచ్చారు. శారీ మిడిల్ పార్ట్లో అంతా కూడా మనకి Pochampally style design. And second వైపు చూసినట్లయితే బోర్డర్ ఇలా ఉంటుంది, స్వాన్ డిజైన్ టైప్లో ఇచ్చారనమాట. మళ్ళీ same border zari border continue అవుతుంది. శారీ మీకు టోటల్గా ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. ఇది కూడా మొత్తం చూపించము ఒకసారి ఈ స్టైల్లో. ఓకే, ఫుల్ శారీ అంతా ఇలా వచ్చింది. ఈ శారీలో మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు. పళ్ళులో కూడా సేమ్ మనకి సెకండ్ వైపు బోర్డర్లో ఏదైతే డిజైన్ ఇచ్చారో అదే డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా ఇది. నేను ఈ శారీకి ఇంకా మీకు నంబర్ అనేది చెప్పలేదు కదా, ఇప్పుడు నేను నంబర్ చెప్తాను. ఆ నెంబర్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే కనుక బాగుంటుంది. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మా స్టేటస్లో ఉంటాయి. వాట్సాప్ స్టేటస్లో త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా అండి, త్రీ నెంబర్స్లో కూడా ఉంటాయి. మేము ఫోన్ కాల్స్ అయితే లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి దయచేసి ఎవరు డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేయకండి. మీకు వాట్సాప్ చాట్ అయితే మాత్రం ఫాస్ట్గా మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒకసారి ఓకే. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము రిటర్న్ తీసేసుకుంటాము. ఇది రెడ్ కలరే కానివ్వండి, చాలా బ్రైట్ రెడ్ కలర్ అయితే కాదు, కొంచెం డల్ ఫినిషింగ్ రెడ్ కలర్ ఉంటుంది. పోచంపల్లిలో కల్నీత కాంబినేషన్లో బోర్డర్ ఇచ్చారు. అంటే కొంతమందికి ఏంటంటే బాగా హైలైట్ అయ్యే కలర్స్ ఇష్టం ఉండదు, కొంచెం సోబర్ కలర్స్ నచ్చుతూ ఉంటాయి. వాళ్ళకి ఈ కలర్ కాంబినేషన్ అయితే మంచిగా సెట్ అయిపోతుంది. Sari number four. Okay, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకసారి శారీ గురించి కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది శారీ మొత్తం ఈ స్టైల్లో ఇలా లైన్స్ వైజ్గా, స్ట్రైట్ లైన్స్ వైజ్గా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు ఇది eight hundred and fifty rupees మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. కలర్ చాయిస్ ఉండదు వీటిల్లో. దీనికి బ్లౌజ్ ఇవ్వలే, ఇక్కడ సారీ ఇక్కడ ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ ఇలా వచ్చింది కల్నీత బ్లౌజ్. ఓకే, శారీ మొత్తం ఓవరాల్గా లుక్ వైజ్ ఇలా ఉన్నవి మనకి five four numbers four numbers మాత్రమే అండి. చాలా మంచి కలర్స్ వచ్చాయి. ఇంకా కలర్స్ తెప్పించడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇవి ఏమైనా నచ్చితే కనుక తీసుకోండి. అలాగే అతి త్వరలో పోచంపల్లి సెమీ పట్టు శారీస్లో మీకు ఇంకా కొన్ని కలెక్షన్స్ అనేది తెప్పిస్తాము. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Love you all. Thank you.